Hello friends, welcome to my channel. ఈరోజైతే కనుక మనం గోరుచిక్కుడుకాయ టమాటా curry చేసుకున్నామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. గోరుచిక్కుడుకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా ఒకసారి తయారు చేయండి. ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. గోరుచిక్కుడుకాయలకి హాఫ్ కేజీ ఇలా చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు రెండు, ఉల్లిపాయలు రెండు, హాఫ్ కేజీ టమాటాలు. ముందుగానే కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చే వరకు ఫుల్ మీద చిక్కుడుకాయలని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసుల్ని, కరేపాకు రెండు రెమ్మలు చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలను వేసి దోరగా వేయించాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను కూడా వేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయలకి హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల పచ్చివాసన అనేది ఉండదు, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ టమాటాలని కూడా వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు సిమ్లోనే ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం పైకి వచ్చినప్పుడు ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ముందుగానే మనం తినే కారాన్ని బట్టి ఉప్పు కారాలు అనేవి చూసి వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే కూర మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కూర దగ్గర పడేంత వరకు కూడా సిమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసి దింపుకుంటే మన గుమగుమలాడే చిక్కుడుకాయ టమాటా curry రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Support my channel, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.